గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కాపాడాల్సిన పోలీసే కొందరు అమ్మాయి పాలిట శాపంగా మారుతూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వచ్చిన ఎవరైతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన అమ్మాయిల పాలిట యముల లెక్క తయారవుతూ ఉన్నారు. మొత్తానికైతే పోలీసు వ్యవస్థలోనే చీడ పురుగులు అయితే తయారవుతూ ఉన్నారు. వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మొన్న భూపాలపల్లి, మళ్ళీ మొన్న చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఎస్ఐ స్థాయి నుండి కానిస్టేబుల్ స్థాయి దాకా కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళకి ఎటువంటి శిక్ష పడుతూ ఉంది, వాళ్ళకి ఎటువంటి ఇలా చేస్తే ఎటువంటి శిక్ష పడబోతా ఉంది అనేది పూర్తి అనాలిసిస్ అయితే మనం చేద్దాం. మనతోనైతే రిటైర్డ్ డీసీపీ గారు అయితే మనతోనైతే ఉన్నారు, రెడ్డన్న గారు అయితే ఒకసారి అయితే ఉన్నారు, మనతో మాట్లాడడం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ ఎలా చూడొచ్చు సార్, ఇప్పుడు మొన్న చూస్తే భూపాలపల్లి, నిన్న చూస్తే హైదరాబాద్ కానిస్టేబుల్ అమ్మాయిల పట్ల ఎవరైతే అమ్మాయిల పట్ల ఇటు కానిస్టేబుల్ పట్ల జరుగుతున్న అరాచకాలపై మీరేమంటారు?
నిజం చెప్తే ఇది దారుణం, ఇది మంచి సాంప్రదాయం కూడా కాదు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది మహిళల్ని, వీకర్ సెక్షన్స్ని రక్షించడానికి. వాళ్ళే వీళ్ళపైన దాష్టికం ప్రదర్శిస్తే నిజంగా దురదృష్టకరం. ఇటువంటి వాళ్ళని డెఫినెట్గా క్షమించకూడదు. ఒకటి, ముఖ్యంగా అందరూ సమానమే, చట్టం ముందు ప్రతి ఒక్కరూ సమానమే. పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, సామాన్యమైన ప్రజలు కానివ్వండి, వీళ్ళందరూ సమానమే. వీళ్ళపైన ఈ ఐపీసీలో ఏమైతే సెక్షన్లు ఉన్నాయో ఆ సెక్షన్ల ప్రకారం వీళ్ళపైన ఎఫ్ఐఆర్ కట్టాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి, వీళ్ళని రిమాండ్కి పంపించాలి. దీనితో పాటుగా డిపార్ట్మెంట్లో మామూలుగా పబ్లిక్ అయితే ఈ పని చేస్తాం, మరి డిపార్ట్మెంట్లో, అది ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంటు ఎందుకు వీళ్ళని అంటే ప్రజలను కాపాడటం కోసం నియమించిన ప్రభుత్వం నియమించినటువంటి ఒక డిపార్ట్మెంట్. వీళ్ళే ఈ విధంగా ప్రవర్తిస్తే డెఫినెట్గా దీనిపైన శాఖాపరమైనటువంటి ఎంక్వైరీ తీసుకుంటారు. ఎంక్వైరీ చేసేది ప్రూవ్ అయితే డెఫినెట్గా అతన్ని ఉద్యోగంలో నుంచి బర్తరఫ్ చేస్తారు. కాబట్టి ఉద్యోగస్తులు ఎవరైనా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేవాళ్ళు ఎవరైనా అతి జాగరూకతగా మెలగాలి. మెలిగి వాళ్ళకు సహాయం చేసేది బోనిచ్చి వాళ్ళని ఈ విధంగా హింసించడం మహాపాపం, నేరం. సో ఇటువంటి క్షమించరాని నేరాలు కాబట్టి పబ్లిక్ ఎవరైనా వస్తే వాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళకి చేయూతనివ్వాలి. కాకపోతే ఇక్కడ కొన్ని సందర్భాల్లో మనం చూస్తే చాలా నాకే జరిగిన ఒక వ్యవహారం కొద్ది రోజుల క్రితం, కొద్ది సంవత్సరాల క్రితం, మేబీ ఒక 25 years back, అంటే నా చుట్టూ 5-6 మంది ఉమెన్ స్టాఫ్ ఉన్న తర్వాత కూడా నాకే కాదు చాలా సందర్భాల్లో జరిగింది ఇది. వాళ్ళ బెనిఫిట్ కోసం ఫాల్స్గా కూడా తిట్టినారని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇది తర్వాత మళ్ళీ వాళ్ళపైన ఫాల్స్గా కేసు ఇచ్చినారని ఎఫ్ఐఆర్ కట్టి తర్వాత వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడం కూడా జరిగింది. అది కొన్ని సందర్భాల్లో ఏమవుతారంటే కొందరు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండి కొందరిని ఇబ్బంది పెట్టాలని పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సపోజ్ వచ్చి కంప్లైంట్ ఇస్తే ఎవరో ఎస్ఐ ఎఫ్ఐఆర్, నేను అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న రోజుల్లో 2001 గురించి చెప్తున్నా, ఎఫ్ఐఆర్ కట్టినారు. వాళ్ళు నా దగ్గరికి తీసుకొస్తే మహిళా ఎస్ఐ మహిళా పోలీసులు ఉండంగానే మనం ఈ విచారించి పంపిస్తే వాళ్ళందరి ముందే నన్ను తిట్టారు, మీ ప్రవర్తన సరిగా లేదు, మీ భర్త పట్ల మీ ప్రవర్తన సరిగా లేదని అన్నారని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా ప్రజలకు సేవ చేయాల్సిన వాళ్ళం, ప్రజలకు రక్షించాల్సిన వాళ్ళం, వాళ్ళు మనం డెఫినెట్గా మహిళల పట్ల, చిన్నారుల పట్ల, వృద్ధుల పట్ల ఎక్స్పెషల్లీ వీళ్ళ పట్ల స్పెషల్ కేర్ తీసుకోవాలి. వాళ్ళను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి నీచమైన బిహేవియర్తో ఇబ్బంది పెట్టడం మహాదారుణం. డెఫినెట్గా వీళ్లకు తగిన శిక్ష ఎఫ్ఐఆర్ కట్టాలి. మామూలుగా ఐపీసీ సెక్షన్లో ఏదైతే కవర్ అవుతాయో వాటిపైన ఎఫ్ఐఆర్ కట్టి కోర్టులో వాళ్ళకి తగినటువంటి శిక్ష పడేటట్టు చేయాలి. దీంతో పాటుగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేసి వాళ్ళు నేరం నిజంగా చేసినారని చేస్తే డిపార్ట్మెంట్ నుంచి బర్తరఫ్ చేయడమో, లేకపోతే ప్రమోషన్ రానికుండా చేయటమో, లేకపోతే ఆ తగిన వ్యవహారాన్ని బట్టి వాళ్ళ ఇంక్రిమెంట్ కట్ చేయడము, ఈ విధంగా చేయాలి. ఆ విధంగా జరగాలి కూడా. లేకపోతే రక్షణ ఇవ్వాల్సినటువంటి డిపార్ట్మెంటే రక్షణ ఇవ్వకపోవడం శోచనీయం, ఇది మహాదారుణం.
సార్, భూపాలపల్లి చూస్తే ఏదైతే మీకు ఏదైతే గన్స్ ప్రొవైడ్ చేస్తారో గన్ వాటితో బెదిరించి మరి ఆమెను లొంగపరుచుకునే కానిస్టేబుల్ లొంగపరుచుకునే ఘటన అయితే మనం చూసాం. ఆయనకి ఎటువంటి శిక్ష పడే ఛాన్సెస్ ఉంటాయి? నిజంగా అలా యూజ్ చేసుకోవచ్చా గన్నుని?
డెఫినెట్గా గన్నును ఎవరు, it's not is అసలు మీ సొంత గన్ అయినా ఆ విధంగా వచ్చేదానికి లేదు. ఇప్పుడు మీరు లైసెన్స్డ్ గన్ను ఉన్నంత మాత్రాన మీరు కూడా అంటే అసలు మామూలు ప్రజానికమే ఆ విధంగా చేయడానికి లేదు. ప్రభుత్వం ఎందుకు నీకు ఇచ్చిండేది గన్ను? ప్రజలను కాపాడడానికి. ఏదైనా అన్వాంటెడ్ థింగ్స్ వేపడకుండా మీరు ప్రజల్ని ఇటువంటి దారుణాల నుంచి కాపాడడానికి అదే అడ్డం పెట్టుకొని, గన్ అడ్డం పెట్టుకొని మీరు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే డెఫినెట్గా అది క్షమించరాని నేరం. డెఫినెట్గా దాన్ని ఏవైతే సెక్షన్లు ఉన్నాయో దాని ప్రకారం అతన్ని ఎఫ్ఐఆర్ కట్టి అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తారు, ఎంక్వైరీ చేస్తారు, డిస్మిస్ చేస్తారు. అది మహాపాపం, తప్పు.
ఇప్పుడు మహిళల గురించి she team అవగాహన ఉన్న వాళ్ళు పోలీసు వాళ్ళు, ఒకవైపు దిశ గురించి కూడా అవగాహన ఉన్న వాళ్ళు పోలీసు వాళ్ళు, చదువుకున్న వ్యక్తులు, ఉన్నత చదువుకున్న వ్యక్తులు వాళ్ళు పోలీసు వాళ్ళు. అలాంటి తరుణంలో పోలీసు వాళ్ళు ఈ విధంగా చేయడం ఏ విధంగా అనిపిస్తుంది?
ఇప్పుడు ఒకటి ముఖ్యంగా పోలీసులు ఏమి దేవతలు కాదు, పైనుంచి దిగిరాలేదు. పోలీసులు కూడా సమాజంలో వ్యక్తులే. సమాజంలో ఎంతమంది చెడ్డ వ్యక్తులు ఉంటారో అంతమంది అన్నిటి పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ అడ్వకేట్స్లో కానీ క్రిమినల్ మెంటాలిటీ ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. అయినా పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఉండేది? ఇటువంటి దారుణాల నుంచి ప్రజలను కాపాడడానికి. కాబట్టి వాళ్ళే నేరం చేస్తే అది ఇంకా గొప్ప తప్పు. కాబట్టి వీళ్ళను కఠినంగా శిక్షించాల్సిందే.
అంటే ఏ విధమైన శిక్ష పడుతుందని అనుకుంటారు? ఎందుకంటే అటు భూపాలపల్లి ఎస్ఐ కానీ ఇక్కడ హైదరాబాద్లో కానిస్టేబుల్ కానీ ఎటువంటి శిక్ష పడితే బాగుంటుంది అనుకుంటారు?
అయితే డెఫినెట్గా క్యాపిటల్ పనిష్మెంట్ ఉంటుందండి. ఇప్పుడు గన్తో బెదిరించి రేప్ చేసినా అంటే జైలు శిక్ష యావజ్జీవం వేయచ్చు, 10 years వేయచ్చు. అక్కడ సందర్భాన్ని బట్టి, వాళ్ళు ఇచ్చే ఎవిడెన్స్ని బట్టి, ఆ జరిగిన కేసెస్ని బట్టి డెఫినెట్గా శిక్ష క్యాపిటల్ పనిష్మెంటే ఇస్తారు.
ఇప్పుడు రాజేంద్ర నగర్లో చూసుకున్నట్లయితే కానిస్టేబుల్ మైనర్ అమ్మాయిలే మెయిన్గా కీలక చూసుకొని వాళ్ళ మీద దాడులు చేయడం కానీ జరిగినాయి. అది మైనర్ బాలికల పైన కానిస్టేబుల్ దాడి చేయడం ఎలా చూస్తారు?
మైనర్లు చేస్తే ఇంకా పోక్సో యాక్ట్ డెఫినెట్గా ఉంది, అతను అరెస్ట్ చేస్తారు. ఏదైనా చూస్తారు ఇన్వెస్టిగేషన్లో, ఆ ఇన్వెస్టిగేషన్లో తేలితే డెఫినెట్గా అతనికి కఠినమైన శిక్ష పడుతుంది, జైల్లో ఉండిపోతాడు. అది సర్వసాధారణం. ఇంకా మరీ ప్రత్యేకంగా ఇంకోటి లేదు. కాకపోతే ఈయనకి ఇంకోటి ఏమంటే డిపార్ట్మెంట్లో ఉన్నాడు కాబట్టి he will be terminated, he will be dismissed from the department.
So మీరు ఇందులో రిటైర్మెంట్ అయ్యారు, మీరు చాలా అనుభవం ఉంది, ఇలాంటివి చాలా చూశారు. మీరు రిటైర్మెంట్ అంటే అయిన దీంట్లో ఇలాంటి చీడపురులు రావడం ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఒకటి చెప్తున్నాను కదా, సమాజంలో నుంచి వచ్చిన వాళ్ళే పోలీసులు కూడా సమాజంలో నుంచి పోను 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 ఏమవుతుందంటే ఎథిక్స్కు మారల్స్కి తిలోదకాలు ఇస్తున్నారు. ఇప్పుడు 50 ఏళ్ల క్రితం ఉన్న ఎథిక్స్ మారల్స్ 20 ఏళ్ల క్రితం లేవు. పోయిన సంవత్సరం ఉన్న ఎథిక్స్ మారల్స్ ఈ సంవత్సరం లేవు. అంటే సమాజంలో ఎథిక్స్ను గురించి మారల్స్ గురించి ఎవరు పట్టించుకోవటంలా. ముందు కాలంలో ఏదైనా తప్పు చేస్తే వాడు వెధవా తప్పు చేసినాడు అనేవాళ్ళు, ఎవరినైనా మోసం చేస్తే వీడు మోసం చేశాడు మోసగాడు అనేవాళ్ళు. ఇప్పుడు తెలివైన వాళ్ళు అంటున్నారు. డిఫరెన్స్ అంటే ఎవరినైనా మోసం చేసి డబ్బు సంపాదిస్తే వాడు తెలివైన వాడు, 10 మందిని మోసం చేస్తే తెలివైన వాడు. అంటే సమాజంలో ఎథిక్స్కి మారల్స్కి తిలోదకాలు ఇస్తున్నారు. పోను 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 ఏమవుతుందంటే ధర్మము మారుతూ ఉంది. సో ఈ ధర్మము అధర్మం అయిపోతుంది, అధర్మమే ధర్మమై రాజ్యం వెళ్తుంది. అందువలన ఈ చూసే వాళ్ళకంది సర్వసాధారణమవుతుంది. ఏది ఏమైనా ప్రజలను ప్రభుత్వం రక్షించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నియమించింది. వాళ్ళే ఈ విధంగా కబలిస్తే మహానేరం, తప్పు.
వారు ఒక్కరు ఇద్దరు చేసిన తప్పుకి పోలీస్ వ్యవస్థ మొత్తం బలైపోతూ ఉంది ఇక్కడ. ఎందుకంటే పోలీస్ వ్యవస్థనే అంటారు, అందరు ఇంతే తయారయ్యారు, ఇలా వీడు బయటకు వచ్చింది రేపు ఇంకొకటి బయటకు వస్తాడు అనే సిచ్యువేషన్కి వచ్చింది. దాని మీద మీరేమంటారు?
డెఫినెట్గా ఇప్పుడు బయట ఇట్లాంటి సందర్భాలు 1000 జరుగుతాయి ఒక రోజుల్లో. అయితే ఇవన్నీ బయటికి రావు, బయటకు వచ్చినా ఎవరు చూసి చూడనట్టు ఉంటారు. కానీ ఇక్కడ ఏమైందంటే ఎందుకు ఇంతలా బయటకు వస్తుంది, ఇంతలా సమాజంలో చర్చకు వస్తుంది అంటే వీళ్ళు నియమించిండేది ఇటువంటి జరగకుండా ఉండడానికి. వాళ్ళే అంటే కంచె వేస్తే కంచె ఎందుకు చేను మేయకుండా ఉండడానికి, కంచె చేను మేస్తే కాబట్టి డెఫినెట్గా ఇటువంటివి బయటకు వస్తాయి. అందుకే మీరు సమాజంలో ఇప్పుడు ఈ వారంలోనో ఈ నెలలోనో ఈ సంవత్సరం అంతా పోలీసులు ఇటువంటి సందర్భాలు చేసినవి ఒక 4, 3, 5 ఉంటాయి. కానీ ఎంటైర్ పోలీస్ సమాజానికి, ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వస్తుంది. అదే ఒక R&B డిపార్ట్మెంటో లేదు ఇంకో డిపార్ట్మెంట్లోనో 100 జరిగి ఉంటాయి, 200 జరిగి ఉంటాయి, అయినా దాన్ని చర్చకు రావు, గొప్పగా చూడరు. కానీ ఇక్కడ ఎందుకు చూస్తారంటే వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా ఒకరిని రక్షించే వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారనే ఉద్దేశంతో ఇది బయటకు వస్తుంది. ఏది ఏమైనా తప్పు, తప్పు నేరం. వాళ్ళు పోలీసు వాళ్ళుగా ఉండి ఇటువంటి చేయడం మహా పాపం, నేరం. డెఫినెట్గా వీళ్ళకి శిక్షలు పడాల్సింది.
సో ఇవన్నీ వస్తూ ఉంటే దాదాపుగా తెలంగాణలోనే వస్తూ ఉన్నాయి. తెలంగాణలో చాలామంది అంటారు హోమ్ మినిస్టర్ లేకపోవడం వల్లనే వస్తాయి, పొలిటికల్ పరంగా కూడా తీసుకొచ్చే తరుణాలు అయితే కనిపిస్తాయి. నిజంగా హోమ్ మినిస్టర్ ఉంటే ఏ విధంగా ఉంటుంది? నిజంగా అది వాస్తవేనా?
తప్పండి. హోమ్ మినిస్టర్ అంటే హోమ్ మినిస్టర్ ఉంటే డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, లేకపోతే చేయదా? అదేం లేదు. హోమ్ మినిస్టర్ ఉన్నా లేకపోయినా ఇప్పుడు సీఎం గారు ఉంచుకున్నారు కదా, ఆయన ఇంకా మోర్ పవర్ఫుల్ కదా. కాబట్టి ఇది నేను ఒప్పుకోను. ఎందుకంటే డిపార్ట్మెంట్ అంతా ఉంది కదా, అక్కడ ఎస్ఐ కానిస్టేబుల్ చేస్తే వాళ్ళపైన ఇన్స్పెక్టర్ ఉన్నాడు, డెప్యూటీ సూపరింటెండెంట్ ఉన్నాడు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఉన్నాడు, ఒక డిఐజీ ఉన్నాడు, ఒక ఐజీ ఉన్నాడు, ఒక డీజీ ఉన్నాడు. ఇంత హైరార్కీ ఉన్న తర్వాత హోమ్ మినిస్టర్ ఉంటేనే పనిచేస్తారా? తప్పది. ఆ విధంగా అనుకోవడమే తప్పు. డెఫినెట్గా హోమ్ మినిస్టర్ ఉన్నా లేకపోయినా పోలీసుల విధి నిర్వహణ కరెక్ట్గా చేయాల్సిందే. దాని గురించి I don't think it is reliable and relevant question. మామూలుగా సీఎం దగ్గర ఉంది కాబట్టి ఆయన ఇంకా ఇప్పుడు హోమ్ మినిస్టర్ చెప్పేదానికి ఏదన్నా కఠినమైన చర్య తీసుకోవాలంటే డెఫినెట్గా సీఎం గారి దగ్గరనో ఎవరినో డిస్కస్ చేయాలి. బట్ సీఎంఏ అయినప్పుడు ఆయన డెఫినెట్గా ఆయన విలక్షణంగా ఉండేటువంటి క్యారెక్టర్ కాబట్టి ఎవరినైనా ఏ విధంగా శిక్షించాలనేది ఆయన ఫైనల్ అథారిటీ కాబట్టి ఆయన ఇంకా స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకోమని చెప్పడానికి వీలవుతుంది. డెఫినెట్గా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా వారు చెప్పిన మాటలను తూచా తప్పకుండా పాటించి కఠినమైన శిక్షలు వేయడానికి, అరెస్ట్ చేయడానికి వెనకం చేయకుండా త్వరితగతిన ప్రజలకు న్యాయం చేసేదానికి వీలవుతుంది.
సో ఏమన్నా కొత్త చట్టాలు తీసుకొస్తే బాగుంటుంది అంటే ఈ పోలీస్ అనే వ్యవస్థ అనే కాదు, ఇప్పుడు బయట కూడా 4 ఏళ్ల పాప మీద, 6 ఏళ్ల పాప మీద మనమైతే చూస్తాము. ఇంకేమైనా కొత్త చట్టాలు తీసుకొస్తే బాగుంటుంది?
చట్టాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కాకపోతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీసు, తర్వాత కోర్టులు. ఇప్పుడు చూడండి, చాలా కేసుల్లో 5 ఏళ్ళు 6 ఏళ్ళు జరుగుతాయి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టండి. కోర్టుల సంఖ్య చాలా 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 తక్కువ ఉంది. కోర్టుల సంఖ్యను పెట్టాలి. ఇటువంటి ఘోరమైన నేరాలకి ఫాస్ట్ ట్రాక్ కోర్టులను పెట్టండి. ఈ నేరం ఇవాళ జరిగితే 3 నెలలకు 6 నెలలకు శిక్ష పడిపోవాలి ఆ విధంగా. అదే కాకుండా తర్వాత కోర్టులలో కూడా ఒక 90 రోజులు లేకపోతే 6 నెలల్లోనే వేరే కోర్టులో అప్పీల్ చేసుకోవాలి, అది కూడా అక్కడే తీరిపోవాలి. అంటే ఇక్కడ లోయర్ కోర్టులో నుంచి డిస్ట్రిక్ట్ కోర్టులో నుంచి సుప్రీం కోర్టుకు పోవడానికి మినిమం 2 years లోపలే అన్నీ జరిగిపోవాలి. ఆ విధంగా చేస్తే చట్టం తన పని తను చేస్తుంది. ప్రజల్లో కూడా ఇటువంటి నేరాలు చేసే వాళ్ళపైన కఠినమైన శిక్ష తీసుకోవడానికి వీలవుతుంది. అదేవిధంగా 10 మంది భయపడతారు, అరే మొన్న జరిగిన నేరం, ఇప్పుడు ఇవాళ నేరం జరిగిందనుకో, ఈ కానిస్టేబులో లేకపోతే ఇంకొక అమ్మాయిని 4 ఏళ్ల అమ్మాయిని ఒక పబ్లిక్లో రేప్ చేశాడనో రేప్ చేసి చంపాడనో జరిగిందనుకో, ఒక 6 నెలల్లో ఆయనకు ఉరిశిక్ష పడితే, అదేవిధంగా ఈ పడిన ఉరిశిక్షని ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ఇవాళ ఇది జరిగింది, ఇవాళ ఈ విధంగా జరిగితే 6 నెలల్లోనే వాడికి ఉరిశిక్ష పడింది, వానికి ఇంకొక 6 నెలల్లోనే ఉరిశిక్ష ఖరారైంది అని ఉరి తీశారంటే డెఫినెట్గా భయపడతారు. ఇప్పుడు ఎందుకు అదర్ కంట్రీస్, కొన్ని గల్ఫ్ కంట్రీస్లో జరిగిన నెల లోపలనే ఉరిశిక్షలు పడుతున్నాయి, అందుకని ఎవరు ముందుకు రారు, ఇటువంటివి జరగవు. సో కాబట్టి శిక్షలు అయితే ఉన్నాయి, కాకపోతే మన దగ్గర డిలే జరుగుతూ ఉంది. దానికి చాలా అనేక కారణాలు ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంటు ఇప్పుడున్న జనాభా దామాషన వీళ్ళని పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతమంది ఉన్నారో దానికి 3 times పెంచాల్సిన అవసరం ఉంది. నేరాలు ఎక్కువైపోయినాయి, వైట్ కాలర్ అఫెన్సెస్ ఎక్కువైనాయి. సో దానివల్ల అక్కడ డిలే జరుగుతుంది. ఇంకా కోర్టుల్లో జాప్యం విపరీతంగా జరుగుతుంది. ఎందుకంటే కాల్ వర్క్ చేసుకోవడానికే వాళ్ళకి అర్ధ రోజు సరిపోతుంది, వాళ్ళు ఎప్పుడు ఇంకా ఎంక్వైరీ చేస్తారు. కాబట్టి కోర్టుల సంఖ్య ఇంకో 3 రెట్లు 4 రెట్లు పెంచాలి. అదేవిధంగా ఇటువంటి నేరాలకు, ఘోరమైన నేరాలు చేసినప్పుడు వాళ్ళని విచారించడానికి ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టాలి. కాకపోతే ఒక్క కొత్త చట్టాన్ని తేవచ్చు. ఏమనంటే ఇట్లాంటి కేసెస్లో ఏవైతే జరుగుతాయో ఈ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఒక 6 నెలల లోపల తేల్చాలనేటువంటి స్పెషల్ యాక్ట్ని చేయగలిగితే త్వరితగతిన అయిపోతాయి, తొందరగా వీళ్ళకి న్యాయం జరగడం జరుగుతుంది. లేకపోతే కసబ్ లాంటి వాడిని మనం ఏళ్ల తరబడి కోట్లు కుమ్మరించి వాడిని మనం పెంచి పోషించాల్సి వచ్చింది. కాబట్టి అవి ఒక్క తీసుకోవాలి. దానికి కారణం ఏమిటంటే కోర్టుల సంఖ్య చాలా తక్కువ ఉంది. సో ఆ రకంగా కోర్టులు కానీ పోలీస్ స్టేషన్లు కానీ పెంచాల్సిన అవసరం ఉంది.
సో ఫైనల్గా ఇప్పుడు బయటకు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇంకా కొంతమంది బయటికి రాని వాళ్ళు కూడా ఎంతో కొంతమంది ఉంటారు. వాళ్ళకి మీరు చెప్పాల్సిన సూచన ఏంటి?
మీరు ఎవరైనా కానివ్వండి, చట్టం తన పని తను చేసుకుపోతుంది. చట్టం కళ్ళు మూసుకుందనో నన్ను ఎవరూ చూడలేదనో మీరు ఇటువంటి దానికి పాల్పడడం మహానేరం, తప్పు. డెఫినెట్గా ఇటువంటి రాకుండా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. మీరు ఎందుకు నియమించారు? ప్రజలను రక్షించడానికి. ఆ మీ కర్తవ్యంలో మీరు ముందుండి అందరికీ సహాయం చేసి రక్షించాల్సినటువంటి బాధ్యత మీకుంది. మీ బాధ్యతను గుర్తెరిగి డెఫినెట్గా మీ డ్యూటీ మీరు చేయాలనేటువంటిది నా భావన.
ఇది మాజీ డిఎస్పీ గారైన రెడ్డన్న గారి మాటల్లో విన్నాము. చట్టము ముందు ఎవరైనా పోలీసు వాళ్ళైనా ఎవరైనా అందరూ సమానమే. కంచె చేయనిస్తా ఉంది, కొద్దిగా బాధాకరంగా ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఇలాంటి చర్యలు ఇంకా పునరావృతం కాకుండా ఉంటే బాగుంటుంది. దీనిపైన కూడా ఉన్న చట్టాలు ఏవైతే ఉన్నాయో బలంగానే ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా అమల్లో చేస్తే ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు కూడా పునరావృతం కాదని చెప్తా ఉన్నాను. కెమెరామెన్ నాయుడుతో మీ అని.